ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మంగళవారం రాష్ట్ర సచివాలయంలో విద్యుత్ శాఖ, గనుల శాఖలపై మరియు ఆర్టీజీఎస్ కేంద్రంలో పౌరసేవలు, ప్రజాభిప్రాయంపై వరుస సమీక్షలు నిర్వహించారు. విద్యుత్ శాఖపై నిర్వహించిన సమీక్షకు విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్, సీఎస్కే విజయానంద్, ట్రాన్స్కో, జెన్కో అధికారులు, డిస్కంల సీఎండీలు హాజరయ్యారు. ఈ సమీక్షలో ముఖ్యంగా విద్యుత్ సరఫరా, పీఎం కుసుమ్, సోలార్ రూఫ్టాప్ వంటి అంశాలపై చర్చించారు. విద్యుత్ ఉత్పత్తి, పంపిణీలో వ్యయం తగ్గింపు దిశగా చర్యలు చేపట్టాలని ముఖ్యమంత్రి అధికారులను ఆదేశించారు. గనుల శాఖపై సమీక్ష సందర్భంగా సీఎం చంద్రబాబు పలు కీలక ఆదేశాలు జారీ చేశారు. ఏపీఎండీసీని ఆర్థికంగా మరింత బలోపేతం చేసే దిశగా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఉచిత ఇసుక అమలు వంటి అంశాలపై చర్చించారు. లీజుకిచ్చిన గనులు కాకుండా ఇతర ప్రాంతాల్లో ఎక్కడైనా అక్రమ తవ్వకాలు జరిగితే వాటిని ఆర్టీజీఎస్ వ్యవస్థ ద్వారా డ్రోన్, శాటిలైట్ చిత్రాలను వినియోగించి గుర్తించేలా చూడాలని స్పష్టం చేశారు. గనుల ద్వారా ఆదాయం పొందుతున్న రాష్ట్రాల్లో ఒడిషా మొదటి స్థానంలో ఉన్నందున ఆ రాష్ట్రంలో అనుసరిస్తున్న పద్ధతులను గమనించి వాటిని ఏపీలో అమలు చేసే అంశాన్ని పరిశీలించాలని సూచించారు. ఖనిజాలకు వాల్యూ యాడెడ్ చేయడం ద్వారా దేశీయంగా వినియోగించుకుని మరింత ఆదాయం వచ్చేలా చేయాలన్నారు. విశాఖలో మెటల్కు సంబంధించిన క్లస్టర్ను ఏర్పాటు చేయాలని, విశాఖలో ఏర్పాటు కాబోయే వివిధ కంపెనీల నిర్మాణాలకు అవసరమైన మెటీరియల్ సరఫరా జరిగేలా చూడాలని సూచించారు. సచివాలయంలోని ఆర్టీజీఎస్ కేంద్రం అధికారులతో ముఖ్యమంత్రి మరో సమీక్ష నిర్వహించారు. వివిధ ప్రభుత్వ శాఖలు అందిస్తున్న పౌర సేవలపై, పాజిటివ్ పబ్లిక్ పర్సెప్షన్పై చర్చించారు. ప్రజల నుంచి వస్తున్న సమాచారాన్ని విశ్లేషించి మరింత మెరుగ్గా ప్రజలకు సేవలు అందించాలని ప్రభుత్వ శాఖలకు సూచన చేశారు. సమాచార మాధ్యమాల్లో వచ్చిన వివిధ అంశాలపై స్పందించి చర్యలు చేపట్టేలా చూడాలని స్పష్టం చేశారు. ప్రజలకు సంబంధించిన అంశాల్లో ఎక్కడా రాజీకి అవకాశం లేదని సమీక్షలో స్పష్టం చేశారు.